Hi friends, welcome back. ఈరోజు నేను మీకు ఒక WhatsApp ఫీచర్ గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మన WhatsApp లో ఏదైనా కొత్త నెంబర్కి మెసేజ్ పంపాలన్నా, లేకపోతే లొకేషన్ షేర్ చేయాలన్నా, చాట్ చేయాలన్నా ఫస్ట్ ఆ నెంబర్ సేవ్ చేసుకోవాలి కదా. కానీ నేను చెప్పబోయే ఈరోజు WhatsApp ఫీచర్లో ఆ కొత్త నెంబర్ని సేవ్ చేసుకోకుండానే మనం మెసేజ్ చేయొచ్చు, చాట్ చేయొచ్చు, లొకేషన్ షేర్ చేయొచ్చు. అయితే మనం WhatsApp ఫీచర్ గురించి తెలుసుకుందామా మరి? ఫస్ట్ మనం మీ ఫోన్ కాంటాక్ట్లోకి వెళ్ళండి. ఫస్ట్ వెళ్ళి మీరు ఏ నెంబర్తో అయితే చార్జ్ ఏ నెంబర్తో అయితే చార్జ్ చేయాలో ఆ నెంబర్ని కాపీ చేసుకోండి. తర్వాత మీ WhatsApp లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత లా బాటంలో చాట్ అని ఉంటుంది చూడండి, ఆ చాట్ మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసి సెర్చ్లోకి వెళ్ళి ఇందాక కాపీ చేసుకున్నారు కదా, ఆ నెంబర్ పేస్ట్ చేయండి. చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ ప్లస్ నైన్ వన్ ఉంది కదా నెంబర్కి ముందు, అది తీసేయండి. First nine plus nine one అనేది తీసేయండి. తీసేస్తే చాట్ అని వస్తుంది ఇక్కడ. ఆ చాట్ మీద క్లిక్ చేసి మీరు చాట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనం WhatsApp లో కొత్త నెంబర్ని సేవ్ చేసుకోకుండానే మనం ఈ ఫీచర్ ద్వారా చాట్ చేయొచ్చు. Thank you for watching. Subscribe.